అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF Bheemaradevarapalli మండల సమితి ఆధ్వర్యంలో ముల్కనూరు అంబేద్కర్ చర్చ్ వద్ద ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా ఉపాధ్యక్షులు జక్కుల భానుప్రసాద్ మాట్లాడుతూ పెండింగ్ లో ఉన్న 8,000 కోట్ల పైచిలుకు రీఎంబర్స్మెంట్ స్కాలర్షిప్ ప్రభుత్వం విడుదల చేయకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వాపోయారు. ప్రజాప్రభుత్వం అని గొప్పలు చెప్పుకుంటున్న కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 18 నెలలు గడుస్తున్నా మాటలు కోటలు దాటాయి కానీ ఆచరణలో ఒక్క అడుగు కూడా పడలేదని, విద్యార్థుల గోడు వినకపోవడం సిగ్గుచేటని, విద్యార్థులకు ఓట్లు లేవనే విద్యారంగాన్ని విస్మరిస్తున్నాడని, ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు ఇప్పటికైనా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేకుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో విద్యార్థుల సత్తా ఏంటో చూపిస్తామని హెచ్చరించారు. దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు ఉచిత బస్ పాస్ను అందివ్వాలని, పెండింగ్ లో ఉన్న బెస్ట్ అవైలబుల్ స్కూల్ బిల్లుల విడుదల చేయాలని, ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ హాస్టల్లో కొన్ని నెలలుగా బిల్లులు రాక హాస్టల్ మెయింటెనెన్స్ కి తీవ్రమైన ఇబ్బందులు హాస్టల్ వార్డెన్లు ఎదుర్కొంటున్నారని, ఇప్పటికైనా దృష్టి సారించి రేవంత్ రెడ్డి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, లేకుంటే AISF ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని హెచ్చరించారు.
తెలంగాణ రాష్ట్రంలో 8,000 పైచిలుకు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. విడుదల చేయకపోవడం వల్ల విద్యార్థులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. విద్యార్థులు ఈరోజు చదువుకు దూరమయ్యే పరిస్థితి ఉన్నది. విద్యార్థులు గ్రామీణ ప్రాంతంలో తట్టాపార పట్టుకొని పనికి వెళ్ళే దుస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. మరి ఇది ముమ్మాటికి ప్రభుత్వం చేసే కుట్ర. వెంటనే ఎస్సీ, ఎస్టీ, బీసీ వెల్ఫేర్ హాస్టళ్ళకి మీరు వెంటనే ఫండ్స్ రిలీజ్ చేయాలి. చేయకపోవడం వల్ల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. వాళ్ళకి ఈరోజు భోజనం పెట్టే పరిస్థితి లేదు, తాగునీరు అందించే సదుపాయం పరిస్థితి లేదు, నల్ల నీళ్లు తాగించే పరిస్థితి ఈరోజు మేము చూస్తూ ఉన్నాం. కొన్ని నెలలుగా మాకు మరి ఫండ్స్ రాలేదు. మరి మేము ఏ రకంగా మేము వాటిని కట్టాలి, ఏ రకంగా తీసుకొచ్చే పరిస్థితి మాకు లేదు అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. మీరు వెంటనే దీనికి ఖండించి మీరు ఫీజు రియంబర్స్మెంట్లు, స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి.